Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ఉప్పాడ గ్రామం, నాగులుప్పలపాడు గ్రామం మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జూనియర్ గిత్తలు రావడం జరిగిందండి జూనియర్స్ విభాగం ఆడడానికి. నిన్న జరిగినటువంటి కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఈరోజు జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం.
అడిగినా పెడదాం పరిగెత్తడం కొత్తగా అట్లా కానీ పాట పెట్టిన బాగా.
పోతురు. మరి ఈరోజు ఈ జూనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం.